హలో బ్యాచిలర్స్ తమ్ముళ్ళు, welcome to Vijaya Home Recipes. నేను మీ విజయ అక్కను. నాకు ఇంట్లో పని, వంట పని, ముగ్గురు పిల్లలు, ఈ ఆర్డర్స్ అన్నీ చూసుకోవడం కష్టమవుతుందని చెప్పేసి స్వామి నా కోసం వాషింగ్ మిషన్ కొన్నారు. మీరు అనొచ్చు, మరి అంత పని ఎక్కువైనప్పుడు ఈ ఆర్డర్స్ ఎందుకు అక్క, మానేయొచ్చు కదా అని. కానీ మానేయలేను తమ్ముళ్ళు, నాకు అవసరం. ఇంతకుముందు వీడియోస్లలో చెప్పాను కదా, మాకు అబ్బాయిలు ఎవరు లేరు, మేము నలుగురు మా అమ్మాయిలు అని చెప్పేసి. మా నాన్న వ్యవసాయం చేసేది. వ్యవసాయం చేసే వాళ్ళకి ఆస్తులు మిగులుతాయో లేదో కానీ అప్పులు మాత్రం ఖచ్చితంగా మిగులుతాయి. మేము నలుగురు అమ్మాయిలం కాబట్టి ఆస్తులైనా అప్పులైనా మేమే పంచుకోవాలి. రేపటి రోజున మా నాన్న తరపు నుంచి అప్పులు వస్తే నా ఓన్ మనీతో నేను అప్పులు తీర్చాలనుకుంటున్నాను. మా హస్బెండ్ తీర్చరని కాదు, నాకు కూడా ఉంటుంది కదా ఒక సాటిస్ఫాక్షన్, మా అమ్మ నాన్న ఇచ్చినప్పుడు నా సొంత డబ్బులతోటి నేను తీర్చిన అని. సరేలేండి, నా బాధలన్నీ మీకు ఎందుకు కానీ వాషింగ్ మిషన్ వస్తుంది కదా అని చెప్పేసి మూడు నాలుగు రోజుల నుంచి బట్టలన్నీ అలానే ఉంచానండి. ఎన్ని బట్టలైనా చూడండి. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకున్నా మన పని మనం చేసుకోవాలని మాత్రం అర్థం.